ఏంటి ఆయన తప్పు చేయలేదు అని ఢిల్లీ ప్రజలకి చెప్పే సంకేతం గట్టిగా చేసే ప్రయత్నంలో రాజీనామా ఒక్కటే అస్త్రం అని అనుకున్నారా?
ప్రాక్టికల్గా అసలు విషయాన్ని చాలా జాగ్రత్తగా మార్చేయడంలో సిద్ధహస్తుడు ఆయన. ఇదివరకు కరోనా టైంలో మొత్తం అక్కడ హాస్పిటల్లో అద్భుతంగా జరుగుతోందన్నాడు.
ఉమ్, ఉమ్,
తర్వాత సుప్రీంకోర్టు లెక్కలన్నీ తీస్తే అంత నాటకం అని తేలింది. అట్లాగే ఆక్సిజన్ సిలిండర్లు అవసరం అంటూ పెద్ద ఎత్తున తీసుకున్నాడు.
ఉమ్,
తీరా చూస్తే అవన్నీ అమ్ముకుంటున్నారని బయటపడింది, పార్టీ వాళ్ళు అమ్ముకుంటున్నారని.
ఉమ్, ఉమ్,
అది సుప్రీంకోర్టు ఇన్వెస్టిగేట్ చేస్తే కానీ తేలీలే, లెక్కలు తీస్తే కానీ.
ఉమ్, ఉమ్,
కాబట్టి అతను మాటకు ఒకటిగా ఉంది, చేత మరొకటి రకంగా ఉంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎందుకు ఆయన ఏదో త్యాగం కోసం చేయలేదు రాజీనామా.
ఉమ్.
మొన్న సుప్రీంకోర్టు ఆయనకి బెయిలిస్తూ ఈడీ ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో ఏంటంటే ఆయన బెయిల్ మీద బయటికి వెళ్ళొచ్చు, కానీ ముఖ్యమంత్రిగా తన విధులు నిర్వర్తించడానికి వీల్లేదు, సంతకాలు చేయడానికి వీల్లేదు, సచివాలయానికి వెళ్ళకూడదు, ఓన్లీ ఒకే ఒక్క ఫైల్ మీద సంతకం పెట్టాలి, అది లెఫ్టినెంట్ గవర్నర్ దగ్గరికి పంపించే ఫైల్ మీద మాత్రమే సంతకం పెట్టాలి.
అవును, సంతకాలు కూడా పెట్టకూడదు అన్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఏ పనైనా సరే నిర్ణయం క్యాబినెట్ తీసుకున్నా ఏం తీసుకున్నా సరే లెఫ్టినెంట్ గవర్నర్కి పంపిస్తూ మీరు ఇక్కడ సంతకం పెట్టాలి, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
నువ్వుగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదు, నీ ప్రభుత్వంగా నిర్ణయం తీసుకోవడానికి.